Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. ధర్మనిధి కార్యక్రమానికి స్వాగతం. మనకి రోజు ధర్మ సందేహాలన్నిటికీ చక్కని సమాధానాలు తెలియచేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త కిరణ్మయి గారు. అమ్మగారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్కారం అమ్మ.
మా ఇవాళ రోజున ఫాల్గుణ శుద్ధ పంచమి కదమ్మా, ఈ రోజుకున్న విశిష్టతను గురించి తెలియచేస్తారా? ఈ తిథికున్న విశిష్టతను గురించి.
ఫాల్గుణ శుద్ధ పంచమి అనేటువంటిది చింతామణి, చతుర్వర్గ చింతామణి అనేటువంటి గ్రంథంలో అద్భుతంగా వర్ణించారు. ఇవాళ రోజున చేసేటువంటిది మొట్టమొదట యమ పూజ అన్నారు. ఆ యమ పూజ అంటే అర్థం ఏమిటి అంటే ధర్మాన్ని పూజించడం. ధర్మానికి కావాల్సినటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవి మనలోకి రావడం కోసం యమ పూజని కనుక, అందున సోమవారం కలిసి వచ్చినటువంటి రోజు కనుక యముణ్ణి పూజించడం ద్వారా ధర్మార్థకామములు అనేటువంటివి సంప్రాప్తిస్తాయి. అవి ధర్మపరమైనటువంటివిగా ఉంటాయి. ధర్మం వైపుకే మనస్సు నిలుస్తుంది అనేటువంటిది మొట్టమొదటి విషయం. గుళ్ళల్లో తప్పనిసరిగా వెళ్ళి చక్కగా దక్షిణం వైపున కనుక దీపాన్ని వాళ్ళ దీపారాధన చేసుకున్నట్లయితే యముడు తృప్తిని పొందుతాడు, సంతృప్తిని పొందుతాడు. దీనివల్ల కలిగేదేమిటి అంటే అపమృత్యు దోషాలన్నీ కూడా పోతాయి. దాంతోపాటుగా ఏ విధమైనటువంటి అనారోగ్యాలు జీవితంలో మనకి ప్రారబ్ధ ఆగామి కర్మల ద్వారా సంప్రాప్తింపబడుతూ ఉంటాయో అటువంటివన్నీ కూడా నివారింపబడేటువంటి అవకాశాలు యముని ద్వారా అనుగ్రహ స్వరూపంగా మనకి ఇవ్వబడుతూ ఉంటాయి. రెండవది అనంతమైనటువంటి పంచమి వ్రతము, అనంత పంచమి వ్రతం అనేటువంటి దాన్ని వాళ్ళ నోస్తూ ఉంటారు సుమంగళులు అందరూ కూడా. దీనిలో అర్థం ఏమిటి అంటే తిరుచానూరు పద్మావతి అమ్మవారికి జన్మతిథి ఫాల్గుణ శుద్ధ పంచమి. ఇవాళ రోజున తిరుచానూరు నగరంలో ఏ స్త్రీ కూడా మంగళసూత్రాల యొక్క పూజని చేయకుండా, అంటే మంగళసూత్ర పూజ ఎప్పుడు చేస్తాము అంటే పెళ్లికి ముందర గౌరీ వ్రతం, గౌరీ పూజ చేస్తారు ఆడపిల్లలు కన్యలుగా ఉన్నప్పుడు. అక్కడి నుంచి బుట్టలో తీసుకువెళ్ళి పెళ్లికి సంసిద్ధులు చేసి చక్కగా కళ్యాణ మండపం మీద కూర్చోపెట్టి జీలకర్ర బెల్లం పెట్టి చేస్తారు. దానికన్నా ముందు చేసేటువంటి ఆ గౌరీ వ్రతం ఎలాగైతే ఆ గౌరీ పంచాక్షరి మంత్రాన్ని ఉపదేశంగా తీసుకుని చేస్తారో అలా ఇవాళ తిరుచానూరు పట్టణంలో ఉన్నటువంటి అన్ని వర్గాలకి చెందినటువంటి సుమంగళులు కూడా తిరుచానూరులో ఉన్నటువంటి పద్మావతి అమ్మవారి ఆలయానికి వచ్చి అక్కడ ఉన్నటువంటి మహామండపంలో కూర్చొని మొత్తం మంగళసూత్ర పూజను చేయడం, అమ్మవారిని కూడా ఉత్సవమూర్తిని చక్కగా ఆళ్వార్లందరూ కూడా చక్కగా బయటికి తీసుకొచ్చి పల్లకీ సేవ చేసుకుంటూ ఆ మండపానికి, ఆ మహామండపానికి మధ్యలో స్థాపితం చేస్తారు. అక్కడే పూజ చేసుకుని అక్కడి నుంచి లేవకుండా, కాళ్ళు కడుక్కోకుండా, చేతులు కడుక్కోకుండా, ఏ చేతులతో అయితే పూజ చేశారో ఆ చేతులతోనే అమ్మవారిని సభామండపంలో ఉంచుకుని భోజనాదులు కూడా పూర్తి చేస్తారు. ఈ కార్యక్రమం అంతా అయ్యేటప్పటికి సాయంత్రం ఐదు అవుతుంది. సో ఇళ్లల్లో ఇవాళ తిరుచానూరు పట్టణంలో ఎక్కడా కూడా ఒక మన ఇంట్లో మనం వంట చేసుకున్నామనేటువంటి స్థితి ఎక్కడా ఉండదు. అందరూ కూడా అమ్మవారి సన్ సన్నిధానంలో పూజ చేసుకుని అక్కడే భోజనాలు చేస్తారు. అందుకనే దీనికి ఎలాంటి మాట చెప్తారు అంటే సువాసిని సువాసిని అర్చన ప్రీత శోభనా శుద్ధమానస అనేటువంటి నామం ఇవాళ తిరుచానూరు పట్టణంలో కనుక ఉండగలిగి దర్శించగలిగినట్లయితే అద్భుతమైన అవకాశం ఉంటుంది. ఏమంటే మేము తిరుచానూరులో లేం కదా, మరి మా పరిస్థితి ఏమిటి అంటే ఎక్కడ ఉన్న వాళ్ళైనా సరే అమ్మవారి ఎదురకుండా కూర్చుని చక్కగా మంగళసూత్రాలకి వాళ్ళు చక్కగా గంధం బొంటుని దాంతోపాటుగా కుంకుమని అద్ది వాటిని పూజించుకొని వాటి పట్ల శ్రద్ధని వహించి వీలైనంత వరకు ఒకవేళ బయటికి వెళ్ళకపోయినా ఇంట్లో ఉన్నంత వరకు అయినా దక్షిణం వైపు దీపాన్ని ఇంట్లో పెట్టకూడదు అనేటువంటి ఒక ఆచారం ఉంది కనుక తులసమ్మ దగ్గర ఇంట్లో కూడా మీరు ఏ దిక్కున పెట్టుకోవడం మీకు అలవాటైందో ఆ దిక్కున దీపం పెట్టుకుని యమాయ నమః అనేటువంటి నామాన్ని ఒక పదకొండు సార్లు కానీ ఇరవై ఒక సార్లు కానీ పఠించినట్లయితే అపమృత్యు దోషాలు భర్తకి ఉన్న, మీకు ఉన్న, పిల్లలకి ఉన్న వంశోద్ధరణకి కావాల్సినటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోయి వంశము శాశ్వతమైనటువంటి కీర్తిని చక్కటి సామరస్యమైనటువంటి భావంతో వెలుగొందేటువంటి దిశగా ప్రయాణం చేస్తుంది.
ఓకేనమ్మా. అమ్మ, ఇప్పుడు ఎవరైనా ఇంట్లో పరంపదించినప్పుడు ఇల్లును వదిలిపెట్టి గుడిలో నిద్ర చేస్తారు. పదకొండో రోజు అయిపోయిన తర్వాత ఇంట్లో ఎవరు ఉండకూడదని కూడా అంటుంటారు. ఎందుకనమ్మా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఇంట్లో ఎవరైనా పరంపదించినప్పుడు?
ఇంట్లో మామూలుగా ఇంటి యజమాని కనుక పోయినట్లయితే ఇంటి యజమాని కనుక పోయినట్లయితే వాటికి సంబంధించినటువంటి కొన్ని నక్షత్రాలు ఉంటాయి. ఆ నక్షత్రాలలో కనుక చనిపోయినట్లయితే తప్పనిసరిగా ఆ పదకొండవ రోజున ఇంట్లో ఉండకూడదు. వెళ్ళి దేవాలయంలో ఆ పదకొండు పన్నెండవ రోజు కూడా నిద్ర చేసిన తర్వాత ఆ తర్వాత పుట్టింటి వారు ఎవరైనా ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఒక నిద్ర చేసుకుని వచ్చిన తర్వాత మాత్రమే మళ్ళీ స్వగృహంలోకి వెళ్ళాలి అంటారు. ఇవన్నీ ఎలాంటివి అంటే ఆ ఇంటి యజమానికి సంబంధించినంత వరకు దోషం ఉండదు. తర్వాత ఉన్నటువంటి ఉత్తరోత్తర ఆ ఇంటిని అనుభవించేటువంటి వారు కనుక ఇటువంటి సూత్రాలని పాటించకపోతే దానివల్ల వచ్చేటువంటి కష్ట నష్టాలు, అంటే ఇదే ఇందులో ఏదో భూతము ప్రేతము లేకపోతే వాళ్ళ వాళ్ళకేదో మన మీద కోపం ఉంది అందుకే తండ్రి వల్ల తల్లి వల్ల ఇలాంటి కష్టం వచ్చింది అనడానికి లేదు. వీళ్ళ ప్రారబ్ధాగామి సంచిత కర్మల్ని అనుసరించి పెద్దవాళ్ళు ఆయా నక్షత్రాల ఎందు పోవడం అనేటువంటిది, తిథుల ఎందు పోవడం అనేటువంటిది జరుగుతుంది. కనుక శాస్త్రం ఏ రకంగా అయితే చెప్తుందో ఆరు నెలలనో సంవత్సరమనో ఆ ఇంటిని వదిలేయాలి అని కనుక చెప్పినట్లయితే తప్పనిసరిగా ఇంటికి దూరముగా ఉంటూ, అలా అని ఇంటికి అద్దె ఇవ్వడానికి అవకాశం లేదు. ఆ ఇంటి నుంచి ఎటువంటి రాబడి కూడా అనుభవించకుండా ఉండేటువంటి స్థితిగా, కనీసం ఆ ఇంట్లో కొబ్బరి చెట్లు కానీ మామిడి చెట్లు కానీ ఉంటే వాటి నుంచి వచ్చేటువంటి ఫలసాయం కూడా తీసుకోకూడదు అని చెప్తారు. కనుక అలా ఆ ఇంటిని వదిలివేసి దానికి కావాలంటే రక్షణగా మనం ఎవరినైనా పెట్టుకోవచ్చు. అలా పెట్టుకుని ఆ ఇంటిని కేవలం రక్షణ బాధ్యత మాత్రం తీసుకుంటూ ఆ ఇంటికి దూరంగా ఉంటూ, అంటే ఆ కాలంలో మనకు అయ్యేటువంటి ఖర్చు ఏదైతే ఉందో అది మన కర్మలన్నింటినీ కూడా తొలగిస్తుంది. కనుక తర్మ ఇవన్నీ మేము నమ్మమండి, మా నాన్నగారు ఆయన పోయిన తర్వాత మేము అదే ఇంట్లో ఉంటాము అంటే ఇక్కడ ఖర్చు పెట్టేటువంటి డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి ఇంకో రకంగా, అది మీ అనారోగ్య సమస్య కావచ్చు, ఉన్నట్లుండి నెత్తి మీద పడేటువంటి ఇంకొక రకమైనటువంటి సమస్య కావచ్చు, బిజినెస్లో ఇబ్బందులు కావచ్చు, ఇవన్నీ ఎందుకు వస్తాయి అంటే ఇటువంటి నియమాలు మనం పాటించకుండా ఉంటాయి. అందుకనే చెప్పాం మొన్న చెప్పినప్పుడు పంచవిధ పంచరకాలైనటువంటి రుణాలని మనం తీర్చుకోవాలి. అవి తీర్చుకుంటే మనిషికి జీవితంలో ఏ కష్టము రాదు. తీర్చుకోనప్పుడే అవి మనకి ఆగామి సంచిత కర్మలుగా వెంటపడుతూ ఉంటాయి. ఆ ఆగామి సంచిత కర్మల ద్వారా ఏదైతే వచ్చిందో అది ప్రారబ్ధ కర్మగా ఉండిపోతూ ఉంటుంది. కర్మలు పెంచుకోవడం కన్నా తగ్గించుకోవాలి అంటే పితృదేవతారాధన మించినటువంటిది లేదు. కనుక ఇలాంటి నియమాలన్నీ కూడా చెప్పి బ్రహ్మగారు మన మన వర్ణం, మన కులం, దాంతోపాటు మన పెద్దలు మనకి ఇచ్చినటువంటి ధర్మం ఏదైతే ఉందో దాన్ని అనుసరించి చక్కగా పెద్దవాళ్ళని కనుక్కుని వాళ్ళు ఎలా చెప్తారో ఆ తూచా తప్పకుండా నియమాన్ని కనుక పాటించినట్లయితే కేవలం పితృదేవతారాధన వంశోవృద్ధి కోసం జరుగుతుంది. దాంతోపాటు యశోవృద్ధి జరుగుతుంది. యశోవృద్ధి వంశవృద్ధి రెండు జరిగాయంటే ఐశ్వర్యవృద్ధి కలిగినట్లే లెక్క. ఈ మూడింటి కోసం ఇటువంటి నియమాదులని పాటించి తీరవలసిందే.
మరి పితృదేవత ఆరాధన ఏ విధంగా చేయాలమ్మా?
పితృదేవతారాధన అంటే ఒకటి, వాళ్ళు బతికుండగా తూచా తప్పకుండా తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట తల్లికి కూడా చెప్పారు. ఎందుకంటే తల్లి పిల్లల యొక్క మనస్థితిని అనుసరించి నడుచుకుంటూ ఉంటుంది. కనుక తల్లి దగ్గర కాస్త ఠలాయించిన, నిజం చెప్పాలంటే తల్లి దగ్గర ఒక మాట కాస్త అటు ఇటుగా ఠలాయించిన, తండ్రి నోట్లోంచి ఒక మాట వచ్చింది అంటే తూచా తప్పకుండా తండ్రిని అనుగమించడమే కొడుకు యొక్క ధర్మము అని చెప్పారు. ఇది ఎందుకు నాన్న ఇలా కాదు అనే హక్కు కూడా పిల్లవాడికి ఇవ్వాల. తండ్రి నోట్లోంచి వచ్చింది అంటే పాటించడం, అది మొట్టమొదటి ఆరాధన. తల్లిదండ్రుల యొక్క ఆరాధన ఎక్కడ ఉంది అంటే అక్కడ ఉంది. అశ అశరీరులైనటువంటి తల్లిదండ్రుల యొక్క ఆరాధన చేసేయడమే పితృదేవతారాధన అన్నారు. పోయిన తర్వాత ఆ తల్లిదండ్రుల యొక్క దేవ అర్చన ఏదైతే ఉందో అది మొత్తం సంవత్సర కాలంలో ఈ పది రోజులు శౌచం, వాళ్ళు పోయిన తర్వాత పాటించవలసినటువంటి సూతకం ఏదైతే ఉంటుందో దాన్ని పాటించడం. ఆ తర్వాత సంవత్సర కాలం పాటు నెలకొక తిథి చొప్పున ఆ ఏ ఏ తిథి నాడైతే వాళ్ళు పోయారో ఆ నక్షత్రము తిథి కలిసిన రోజున మాసికమలు అని పెడతాము. ఆ మాసిక ఆరాధన చక్క పన్నెండు నెలలు కూడా చేయడం. ఆ పన్నెండో నెలలో వచ్చేటువంటి దాన్ని సంవత్సరీకములు అని చెప్పి చేస్తాం. అది కూడా మూడు రోజుల కార్యక్రమం ఉంటూ ఉంటుంది. కనుక ఇటువంటివన్నీ కూడా జాగ్రత్తగా చేస్తూ ఆ పాటించేటువంటి సమయాల్లో ఎత్తైనటువంటి కొండల దగ్గర, లోతైనటువంటి సముద్రముల దగ్గర, దాంతోపాటుగా విశాలమైనటువంటి పీఠభూములు ఉన్నటువంటి చోట, మనం నడవాలి అనుకున్నటువంటి చోట, ఇటువంటి చోట్ల ఉన్నటువంటి దేవాలయాలకు వీలైనంత వరకు మనం వెళ్లకుండా సందర్శించకుండా ఉండగలిగితే చాలా మంచిది అవుతుంది. వీలైనంత వరకు ఏ దేవాలయ సందర్శనము ఆ సంవత్సరంలో చెప్పలేదు. కారణం వెళ్ళకూడదు అంటే ఏదో మనల్ని మనకేదో నిషేధం పెట్టేశారు, మనకేదో ఆజ్ఞలు పెట్టేశారు, ఒకళ్ళు పోతే ఇంట్లో ఇంత కర్మయ్య, ఓ పూజ చేసుకోకూడదా, ఓ దేవ ఓ పండగ చేసుకోకూడదా అని బాధపడుతూ ఉంటాం. పితృదేవతారాధన దేవతారాధన కూడా అమితమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది. కనుక ఈ సంవత్సర కాలం కూడా నువ్వు పితృదేవతల్ని మించినటువంటి దేవత నాకు లేదు, నన్ను ఉద్ధరించే వాళ్ళు నా పితృదేవులే అన్నంత భావంతో కనుక ఈ సంవత్సర కాలం పాటు ఒక వ్రతంగా నువ్వు బతికినట్లయితే ఆ వ్రతము నిన్ను జీవితాంతం రక్షిస్తుంది. కనుక దేవుడైనా రక్షించకపోవచ్చు, తల్లిదండ్రులు తప్పకుండా నువ్వు కనుక వారి పట్ల శ్రద్ధ కలిగి ఈ సంవత్సర కాలం పాటు కనుక సరైనటువంటి భక్తి శ్రద్ధలతో ఈ సంవత్సరకాలు అయ్యే లోపల కనుక ఈ పితృదేవతారాధన ఈ విధంగా జరిగిన చేసుకున్నట్లయితే చక్క బ్రాహ్మణుడు పిలిచి ఇంట్లో ఏదో మంత్రముగా కాళ్ళు కడగడం కాకుండా సమంత్రిక సమంత్రకంగా ఏ విధి విధానాలతో అయితే ఈ మాసికాది ఆర్థిక కార్యక్రమాలు నిర్వర్తించాలో అవి నిర్వర్తిస్తూ వీలైనంత వరకు ఓపిక కనుక ఉంటే భూసేనాదులు వంటివి పాటిస్తూ దానాలు ధర్మాలు కూడా తల్లిదండ్రుల పేర్ల మీద మాత్రమే చేస్తూ, అది కూడా కేవలం అన్నదానం మాత్రమే చేయాలి. గుళ్ళ ఉద్ధరణ, దాంతోపాటు గుళ్ళలో ఇచ్చేటువంటి వస్తు సముదాయం లాంటివి చేయడానికి అవకాశం లేదు. ఇటువంటివన్నీ కూడా పాటిస్తూ ఉంటే పితృదేవతలు సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని వర్షించడం అనేటువంటిది జరుగుతుంది.
కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
హలో,
అమ్మా మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు దేవి అండి.
దేవి గారు, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అమ్మ చెప్పండి అమ్మా.
హలో అమ్మ, మీ పాదాలకు నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
నా పేరు దేవి అమ్మ. ఇలాగా ముందు శివాలయం గుడికి వెళ్ళిన తర్వాత ముందు నవగ్రహాలు అంటే దర్శనం చేసుకోవాలా, లేకపోతే శివాలయం దర్శనం చేసుకోవాలమ్మా?
శివాలయానికి వెళ్ళిన తర్వాత నవగ్రహాలు తప్పనిసరిగా ఉంటాయి ప్రతిష్ఠించబడి కనుక చక్కగా నవగ్రహాల దగ్గరికి వెళ్ళండి. మీకు నచ్చినట్లుగా ప్రదక్షిణ చేసుకోండి, కాస్త దూరం నుంచి చేసుకోండి. ఆడవాళ్ళైతే అక్కడ ఏదో శని త్రయోదశనో లేకపోతే అంగారక పూజనో శుక్ర పూజనో ఇలాంటివన్నీ చేయిస్తూ ఉంటారు బ్రహ్మగారులు. వీలైనంత వరకు మన మగపిల్లలు ఉంటే మగపిల్లలు కానీ, లేకపోతే మీ భర్త కానీ, వెళ్ళే తండ్రి కానీ, అన్నయ్యలు కానీ, తమ్ముళ్ళు కానీ మీతో పాటు వస్తే వారితో చేయించండి. కానీ వీలైనంత వరకు ఆడవాళ్ళు డైరెక్ట్గా నవగ్రహాది పూజా క్రతువులు చేయకుండా ఉంటే సుఖం. దాన్ని చేయకూడదని శాస్త్రం చెప్పట్లేదు, చేయాల్సిన అవసరం లేదని మాత్రం చెప్తోంది. కనుక ప్రదక్షిణ దూరం నుంచి తొమ్మిది నవగ్రహాలకి తొమ్మిది ప్రదక్షిణలు చేసుకోండి. కాళ్ళు కడుక్కోవడం లాంటివి మాత్రం దయచేసి చేయకండి. దేవాలయంలోకి అడుగుపెట్టిన తర్వాత ఏ నవగ్రహాలనైతే మనం ప్రదక్షిణ చేస్తున్నామో ఆ నవగ్రహాలు మన చుట్టూ నిత్యము తిరుగుతూ ఉంటాయి. అంటే నిత్యము స్నానం చేస్తూ నిత్యము కాళ్ళు కడుక్కుంటూ సంప్రోక్షణ చేస్తాము, వాళ్ళేం ముట్టుకోకూడని వాళ్ళు, అంటుకోకూడని వాళ్ళు ఏం కాదు. మనం ఆ విషయంగా వస్తే మనం వాళ్ళు ఇచ్చినటువంటి ధర్మాన్ని సరిగా పాటించకుండా మనం అశౌచ వంతులం అవుతున్నాం. కనుక వాళ్ళని ప్రదక్షిణ చేసుకున్న తర్వాత వెళ్ళి కాళ్ళు కడుక్కోవాలి, లేకపోతే శని ఏదో మన వెనకాల వచ్చేస్తుంది, లేకపోతే నవగ్రహాలు మనల్ని శపిస్తాయి, ఇలాంటి వాటి నుంచి బయటకు వచ్చేసేయండి అమ్మా, ఏం అవసరం లేదు. చక్కగా తొమ్మిదింటికి నమస్కారం చేసుకుని ప్రశాంతంగా అయ్యా మీ వల్ల మా జీవితం సుఖవంతంగా జరగాలనేటువంటి ఒక కోరికని వాళ్ళ ముందు బయలుపెడితే ఆ నవగ్రహాలు చేసేటువంటివి ఏంటంటే, ఆ నవగ్రహాలు ఎక్కడ ఉంటాయి అంటే అమ్మవారి బొటన వేలు దగ్గర చక్కగా తమంతట తాము తిరుగుతూ అమ్మవారి బొటన వేలు చుట్టూతా ప్రదక్షిణ చేస్తూ ఉంటాయట. వాటిని కనుక నమస్కరించుకోగలిగితే అమ్మవారి సంపూర్ణ అనుగ్రహం మన మీద కురుస్తుంది. గ్రహ దోషాల వల్ల వచ్చేటువంటివి, నక్షత్ర దోషాల వల్ల వచ్చే అంటారు. వీటన్నింటి వల్ల కూడా ఏ కాలం అయితే మనల్ని భయపెడుతూ ఉంటుందో ఆ భయం అనేటువంటిది జాతకరీత్యా వచ్చేటువంటి దోషాదులతో సహా అమ్మవారు అన్నీ కూడా తీసేస్తుంది. కనుక నవగ్రహాలు అనేటువంటి సుఖ శుభకరమైనటువంటివి, మనకి సుఖాన్ని ఇవ్వగలిగినటువంటివి. కనుక మీరేం భయపడక్కర్లేదు, చక్కగా నమస్కారం చేసుకోండి. తర్వాత శివుడి గుడికి వెళ్ళండి, ఆయన్ని దర్శనం చేసుకోండి. మిగతా ఎన్ని గుళ్ళు అయితే ఉన్నాయో అన్ని గుళ్ళలో నమస్కరించుకోండి. వీలైనంత వరకు ప్రసాదం చక్కగా చేతిలో వేయించుకుని నోట్లో వేసుకోండి. ఇళ్ళకి ప్రసాదాలు తీసుకెళ్లాలన్నంత దానిలోంచి బయటకు వచ్చేయండి.
ఆ తీసుకెళ్ళాలి తీసుకెళ్ళాలి అనే దాని దగ్గర ప్రతి చోట కూడా లైన్లు, దానికి ఒక పెద్ద కమర్షియాలిటీ. భక్తి అనేటువంటిది కమర్షియాలిటీలోంచి బయటికి వచ్చేస్తే భయం తగ్గినట్లయితే అది భక్తి అవుతుంది తప్ప డబ్బులతో వచ్చేది మోక్షము కాదు, భయపడితే వచ్చేది భక్తి కాదు. ఈ రెండు గమనించగలిగితే జీవితం సుఖమయం.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే అమ్మా, నా పేరు సుబ్బలక్ష్మి, రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను.
సుబ్బలక్ష్మి గారు బాగున్నారా?
బాగున్నానమ్మా, మీరు బాగున్నారా?
బాగున్నామండి. మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
అమ్మగారు నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అది ఒక సందేహం. ఇప్పుడు చంటి పిల్లలకి పాలు పోసినప్పుడును అన్నం పెట్టినప్పుడు జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అంటూ ఉంటాం కదండి.
అవునమ్మా.
అది వాతాపి అంటే ఎవరు? వారిని గురించి కొంచెం వివరించవలసిందిగా కోరుతున్నాను.
వాతాపి అనేటువంటి వాడు రాక్షసుడమ్మ. ఆ రాక్షసుడు ఏం చేస్తాడు అంటే దానికి ఓ చిన్న కథ చెప్తూ ఉంటారు. పూర్వము ఈ ఈ మరణము నుంచి బయటపడడం కోసం ఆ మృత్యుంజయ మహామంత్రాన్ని అనుష్ఠించి దాంతోపాటు పరకాయ ప్రవేశం అనేటువంటి దాన్ని ఒకదాన్ని ప్రవేశపెట్టారు ఋషులందరూ కూడా కలిసి. ఈ వాతాపి అనేటువంటి వాడు ఏం చేస్తాడంటే మరణం నుంచి రక్షించుకోవడం కోసం దేవతలందరికీ కూడా ఈ ఋషులు ఈ మంత్రాన్ని ఈ పరకాయ ప్రవేశంతో పాటుగా కూడుకున్నటువంటి మహామంత్రాన్ని బీజాక్షరాలతో సంపుటీకరణ చేసి వాళ్ళకి ఇచ్చేస్తున్నారు. మనందరమేమో చచ్చిపోయే వాళ్ళం అవుతున్నాం, వీళ్ళందరమేమో బాగుపడే వాళ్ళు అవుతున్నారు అనేటువంటి బాధతో ఏం చేస్తాడంటే ఏ ఏ మంత్రమైతే ఒక మహర్షికి ఈ ప్రబోధించేటువంటి సమయంలో అన్నదానం అనేటువంటిది, అన్నప్రసాదం అనేటువంటిది వితరణ చేస్తూ ఉంటారో ఆ సమయంలో అన్నంలో కలిసిపోతాడు. ఆ అన్నంలో కలిసిపోయేటప్పటికే ఆ తిన్నటువంటి వాడు ఆ అన్నంలో కలిసిపోయి ఆ అన్నం అంటే ఋషులకి దగ్గరగా అన్నపానీయాది పత్రాలన్నీ కూడా కలిసి ఉంటాయి కదా, ఆ కలిసి ఉన్నటువంటి దానిలో అక్కడ తాను ఆ పదార్థంగా ఉంటూ వీళ్ళు మాట్లాడుకునేటువంటి మాటలన్నీ విని ఆ రహస్యంగా మంత్రాన్ని దొంగిలించాలనేటువంటి ఒక కాంక్షతో వెళ్తాడు. ఆ వెళ్ళినటువంటి వాడు కాస్త ఏమవుతాడు, వడ్డించబడతాడు. వడ్డించబడేటప్పటికల్లా ఆ తిన్నటువంటి వాళ్ళందరికీ కూడా తినడంతోనే లోపల తెలిసిపోతుంది మనం తిన్నది ఏ ఆహారము అంటే పిశాచాలు ఆహృతమైనటువంటి ఆహారము అని. వెంటనే ఋషులు వాళ్ళు తత్వద్రష్టలు కనుక వాళ్ళందరూ వెంటనే ఏం చేస్తారు అంటే కడుపు మీద పెట్టుకుని ఈ వాతాపి అనేటువంటి వాడు ఏ ఆహారంతో అయితే లోపలికి వెళ్ళాడో వాడు జీర్ణమవుగాక అని చెప్తారు. ఇవాళ అన్నపానీయాదులు ఏవైతే మనం వండుకుని తింటున్నామో వీటన్నింటి యందు కూడా సరైనటువంటి ధార్మికమైనటువంటి దాంతోపాటుగా విషయానుకూలంగా దైవారాధన చేసినా చేయకపోయినా మనం చేసేటువంటి అసుచులు ఏవైతే ఉన్నాయో అవే అసురీ సంపదని మనకి ఇంట్లోకి తీసుకొస్తాయి. కనుక ఏ అన్నమైతే వండుతున్నామో అన్నం వండేటువంటి సమయంలో ఇంటి ఇల్లాలు మనస్సు ఎన్ని వికారాలకి లోనవుతూ ఉంటుందో, కోపాలు తాపాలు, పిల్లల్ని లేవమని మొగుడిని తిట్టుకుంటూ అత్తగారిని తిట్టుకుంటూ, లేకపోతే ఆఫీస్కి టైం అయిపోతుందని వాళ్ళు కూడా ఉద్యోగాలు చేసే వాళ్ళైతే ఇవన్నీ కూడా అన్నం మీద ప్రభావం చూపిస్తాయి. ఇటువంటి కోపతాపాదులు, మనోక్లేశాలు, దాంతోపాటు మనలోంచి వచ్చేటువంటి వికార లక్షణాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అసురీ సంపద. వాడే వాతాపి అనేటువంటి వాడు. వాడు అన్నంలోకి మన భావస్వరూపంగా వెళ్ళిపోతాడు కనుక అటువంటి వాడు పిల్లల జబ్బులు కడుపులోకి వెళ్ళిన తర్వాత ఏ లక్షణాలనైతే అన్నం వండేటువంటి వారి ద్వారా అన్నంలోకి ప్రవేశించిందో ఆ అసురీ లక్షణాలు పిల్లల్లోకి రాకుండా ఉండడం కోసం పెద్దవాళ్ళు అప్పటి నుంచి బొజ్జ రాసి ఆ జీర్ణం జీర్ణం వాతాపి జీర్ణం అనగానే ఆ జీర్ణం అవ్వాలి అనేటువంటి సంకల్పం తల్లి చేయడంతోనే అది జీర్ణం అయిపోయి మళ్ళీ వాడు బయటికి వచ్చి కడుపు చించుకుని బయటికి రావాల్సిన అవసరం కానీ, పిల్లలకి ఆహారాల వల్ల కలిగేటువంటి అజీర్తి లాంటి రోగాలు కానీ, దాంతోపాటుగా విశేషంగా తొందరగా జీర్ణం అయిపోయి వాళ్ళకి ఒంటికి చక్కగా శక్తి పుష్టి వచ్చేటువంటి విషయంగా కానీ ఉంటుందని ఇలాంటివన్నీ కూడా పెట్టు పెడుతూ వచ్చారు. చాలా వరకు ఇందులో వైదిక ప్రమాణాలు, పురాణాంతర్గతమైనటువంటి విషయాలు, దాంతోపాటు లౌకికమైనటువంటి ఆనందాలు, ఇవన్నీ కూడా సమ్మిళితం చేసి చాలా తేలికైనటువంటి పద్ధతుల్లో మనకు అనంతమైనటువంటి విశేషాన్ని ఇచ్చారు గృహస్థాశ్రమ ధర్మానికి. పాటించడంలో ఎటువంటి సందేహం లేదు, చక్కగా పాటించవచ్చు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో,
హలో,
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నా పేరు భాగ్యలక్ష్మి అండి. నేను హైదరాబాద్ నుండి కాల్ చేస్తున్నాను.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి భాగ్యలక్ష్మి గారు.
అది ఉదయం మామూలుగా సూర్యోదయం కన్నా ముందే దీపారాధన చేస్తామండి మేము. అయితే సాయంకాలం ఒకవేళ మధ్యాహ్నం ఏదైనా సమయంలో మాంసాహారం తింటే సాయంత్రం మళ్ళీ తలస్నానం చేసి పూజ చేయాలా, దీపారాధన చేసుకోవాలా అనేది నా సందేహం అండి.
ఉదయం చక్కగా సూర్యోదయం కన్నా ముందు చేస్తామన్నారు. చక్కగా మధ్యాహ్నం కూడా ఆహార పానీయాదులు అయిన తర్వాత సాయంకాల ప్రదోషకాల సమయంలో మాత్రం తలా స్నానం చేయాలని ఎక్కడా కూడా సుమంగళులకు చెప్పలేదండి. వీలైనంత వరకు సుమంగళి స్నానం అనేటువంటిది తల స్నానం అనేది చాలా రేర్గా చేయాలి. దానికి మీరు తినకూడనటువంటి వస్తువులు లేకపోతే మీకు పూజకి ఇబ్బంది కలిగించేటువంటి ఇవాళ ఆహారం ఏదైనా తీసుకున్నారని మీ మనసుకి అనిపించింది అంటే సాయంత్రం ఆరు గంటల లోపల ఇంటినంతా కూడా శుభ్రం చేసుకున్నట్లే శరీరాన్ని కూడా శుభ్రం చేసుకుని మాడు మీద అంటే ఈ సహస్రారం మీద కాస్త కొబ్బరి నూనెని కనుక పెట్టుకుని కాస్త పసుపును మొహానికి రాసుకుని మామూలుగా కంఠస్నానం కనుక చేసినట్లయితే అన్ని రకాలైనటువంటి దోషాల నుంచి బయటకు వచ్చేస్తాం. తలస్నానం సాయంత్రం పూట చేయాల్సినటువంటి అవసరమే లేదండి. నిజం చెప్పాలంటే అసలు తలస్నానం మధ్యాహ్నం పన్నెండు దాటిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లోనూ స్త్రీలు చేయకూడదు. స్త్రీలనే కాదు, మగపిల్లలు, మగవారు, పెద్దవారు ఎవ్వరూ కూడా సాయంకాలం పూట అంటే మధ్యాహ్నం సమయం నుంచి మళ్ళీ సా రాత్రి సమయం లోపల ఎట్టి పరిస్థితుల్లో తల మీద నీళ్లు పోసుకోకూడదు. అన్లెస్ ఒకవేళ నిజంగా పోసుకోవాల్సి వస్తే ఇలాంటి మరణాది శౌచాలు అటువంటి సూతక అలాంటి సందర్భం జరిగి మనం అటువంటి ఇళ్ళకి వెళ్ళి అలాంటి దర్శనం కనుక చేసుకొస్తే అప్పుడు మాత్రమే రుద్దుకోకుండా కేవలం దిశగా స్నానం చేసేసేయాలి, అంతే తప్ప రుద్దుకుని స్నానం చేయడానికి అవకాశం లేదు, చేయకూడదు కూడా, చాలా తప్పైనటువంటి విషయం. ఎందుకంటే అలాంటి సమయంలో నీళ్ళలో భగవంతుడు ఎప్పుడు ఉంటాడు అంటే ఉదయకాలంలో ఉంటాడు సూర్య భగవానుడు. తర్వాత అంతా కూడా ఆ సూర్యుని యొక్క తీక్ష్ణమైనటువంటి కిరణాలన్నీ కూడా ఆ నీళ్ళలో పడతాయి. ఆ నీళ్లు శరీరానికి ఇవ్వడం వల్ల మనలో ఉన్నటువంటి ధీశక్తి ఏదైతే ఉంటుందో అది వ్యర్థమైపోతూ ఉంటుంది. కనుక అటువంటి సమయంలో చేయకూడదు. జ్ఞానం అనేటువంటిది పోయి అజ్ఞానం బాగా వస్తుంది. అటువంటి సమయాల్లో చేస్తే చక్కగా మామూలు కంఠస్నానం చేయండి, మొహానికి కాస్త పసుపు రాసుకోండి, నెత్తి మీద కాస్త కుంకు కొబ్బరి నూనె పెట్టుకోండి, హాయిగా ప్రదోషకాల దీపం వెలిగించుకోండి, ఏమీ దోషమేమీ లేదు.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో, నమస్తే అండి.
హలో అమ్మా,
మీ పేరు, ఎక్కడి నుంచి అండి కాల్ చేస్తున్నారు?
నేను నెల్లూరు నుంచి మాట్లాడుతున్నానమ్మా. నా పేరు సునంద.
ఓకేనమ్మా, మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియజేయండి.
అమ్మా నమస్కారం అమ్మా.
నమస్తే అమ్మా, చెప్పండి.
అమ్మా, మా దగ్గర ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి మా అమ్మగారు ఉంటారమ్మా. ఆమెకి ఇటీవలే కోడలు చనిపోయింది.
ఆహా.
వాళ్ళ ఆమెకి సొంతిల్లు లేదు, అమ్మకి కానీ మా వదినకి కానీ సొంతిల్లు లేదు. మరి ఆమె కర్మక్రతువులు మటుకు బయట చేశామే కానీ అమ్మగారిని మటుకు ఆమె తల స్నానం అలాంటివన్నీ మా ఇంట్లోనే చేయించాల్సి వచ్చింది. ఆమె మా ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఆమెకి అంటూ అవన్నీ కూడా నేనే అంటే పట్టించుకోకుండా చూడాల్సి వచ్చింది. మరి పదహారో రోజు పంతొమ్మిదో రోజు ఆమెకి మళ్ళీ పుణ్యం అంటే మరుసటి రోజే కర్మ చేశారు కాబట్టి మళ్ళా కూడా పదకొండో రోజు ఆమెకి నేనే అవన్నీ చేయించాను. మరి అంటే ఆడపిల్ల చేయకూడదు, ఆమెకి కలిసి రాదు అని అంటున్నారు. అది కొంచెం మిమ్మల్ని అడగదామని ఉద్దేశంతో. ఇంకా ఆమెకంటూ చూసేవాళ్ళు లేరు. ఒక మనవడు ఉండారు కానీ ఆ అబ్బాయి అంతగా పట్టించుకోడు. అది కొడుకు బిడ్డ ఉన్నాడు.
ఆడపిల్లగా మీరు మీ అమ్మగారిని దగ్గర ఉంచుకుని చేసేటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధర్మబద్ధమైనవే. అటువైపు వారు సన్నిధం సంస సంసిద్ధతగా లేకుండా, తల్లిని చూసుకోవాలనేటువంటి కోరిక లేకుండా, ఆసక్తి లేకుండా ఎప్పుడైతే ఆవిడ్ని వదిలేయడమో లేకపోతే తీసుకెళ్ళమని మీతో అంటేనో తప్ప మీరు ఇంటికి తెచ్చుకుని ఉంచుకోరు కదా. అటువంటి సందర్భం అదేదో మీ మీ పర్సనల్ విషయం అది. అటువంటి విషయాలు జరగకపోతే ఇటువంటి విషయం మీకు ఉండదు. మీ అమ్మగారు మీ ఇంట్లో ఉండడం అనేటువంటి జరగదు. ఉన్నారు అంటే ఆ ఆచారాన్ని అనుసరిస్తే వారింట్లో వారి ఇంటి పేరటి వాళ్ళు, అందున సొంత కోడలు పోయిందంటే మీరు చేసినటువంటి విధానం ఏదైతే ఉందో అదంతా కరెక్టేనమ్మా. దీనివల్ల వచ్చేటువంటి దోషాలు అయితే ఏమీ లేవు. మీరు చేయవలసింది చేయవలసిన విషయంగా చక్కగా మీ మీ ఆచారాన్ని బట్టి మీరు కనుక్కుని పెద్దవాళ్ళు ఎలా చేస్తారో, మీ ఇంట్లో అలవాటు ఎలా ఉంటుందో దాన్ని బట్టి చేశారు. ఇప్పుడు ఇదంతా నువ్వు చేసినందువల్ల ఆడపిల్లవి కనుక నీకేదో దోషం వస్తుంది అనేటువంటి దానికి ఆస్కారం ఎట్టి పరిస్థితులు లేదు. అలాంటివేం నమ్మకండి. అందున ఇంకొకళ్ళ ఆచారం పోకుండా మీరు దానికి సహాయం చేసినటువంటి పుణ్యం కూడా మీకు రావచ్చు. పుణ్యము పాపము అంటే ఏదీ లేదండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం చేసేటువంటి కర్మలని యథావిధిగా ధర్మలోపం జరగకుండా చేసి చేస్తే పుణ్యం. ధర్మలోపం కలిగి చెప్పుడు మాటలు విని మనం చేయవలసిన దాన్ని చేయకుండా వదిలేస్తే పాపం. అంతే, ఇంకెక్కడ ధర్మం, ఇంకెక్కడ ఇంకా వేరే విషయం చెప్పాల. కనుక పాప పుణ్యాలు అనేటువంటివి ఇంకా వేటి వల్ల రావండి. ఈ ఒక్క విషయం చేయవలసిన కర్మని చేస్తూ పోవడం. మీరు కూతురుగా ఆవిడ కడుపున పుట్టినందుకు మీరు చేయవలసినటువంటి నిర్వహించవలసినటువంటి బాధ్యతను చక్కగా నిర్వర్తిస్తున్నారు కనుక ఎలాంటి దోషాలు లేవు. హాయిగా ఎలాంటి వికలమైన మనస్సు పెట్టుకోకుండా చక్కగా సంసిద్ధతగా ఆవిడకి ఇంకేమన్నా కూడా చేయగలిగితే చెయ్యండి. మీ ఆవిడ తరఫున మీ అన్నగారు, ఆయన కొడుకు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఏమన్నా సహాయం కావాలంటే కూడా మీ తరఫున చేయండి. ఆడపిల్లలు చేయకూడదు అనేటువంటిది ఏమీ లేదు. చేసినందువల్ల మీకు అంతకన్నా సుఖమైనటువంటి వంశ ఉత్పత్తి అనేటువంటిది బాగుంటుంది. మీ ఇంట్లో మీ పిల్లలు కూడా ఆనందంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది.
మరో కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో,
హలో, గుడ్ మార్నింగ్ మేడం, నా పేరు శ్యామల, హైదరాబాద్ నుంచి.
నమస్తే అండి. మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
నమస్తే. అలాగే, నమస్తే మేడం.
నమస్తే అండి, చెప్పండి.
మేడం, ఇంతకుముందు టూ త్రీ టైమ్స్ కాల్ చేశాను. అంటే మీరు చెప్పారు మానసికంగా అది పూజ చేసేటప్పుడు కొన్ని మానసిక ఏకాగ్రత లేనప్పుడు చెప్పారు, అది చేస్తున్నాను. కానీ ఇంకొకటి మేడం, అమ్మవారికి కానీ పూజ చేసేటప్పుడు మనసు వికారానికి గురవుతుంది కదా, అలాంటి వికారంతో గురైన ఆ మానసిక ప్రభావంతో పూజ చేసేటప్పుడు ఆ కుంకుమను మనం ధరించినప్పుడు ఆ వికారంతో కూడిన ప్రభావం మన మీద పడి మనం కూడా అలా అయ్యే ప్రమాదం ఏమైనా ఉందా అని భయం వేస్తూ ఉంటుంది. మనసుని ఇంకా నేను నిగ్రహించుకున్న శక్తి ఇంకా రాలేదు. ఏకాగ్రత కుదిరేంత దాకా ఏదేదో రకరకాల ఆయన ఆలోచనలు ఎన్నెన్నో కలుగుతూ ఉంటాయి. ఆ మళ్ళీ మధ్యలో లెగవకూడదని అలాగే కంటిన్యూగా పూజ చేస్తే కొన్నాళ్ళకైనా నిగ్రహం వస్తుందని ఆశతో అలా చేస్తూ ఉంటే అలాంటి కుంకుమ మనం ధరించినప్పుడు మనం అలా అయ్యే ప్రమాదం ఉంది.
మీరు అడిగింది చాలా నిజం చెప్పాలంటే చాలా మంచి ప్రశ్న అండి. అమ్మవారికి పూజ చేస్తూ రకరకాలైనటువంటి వికారాలు, అంటే వికారాలంటే ఏమీ లేదు, అది మంచిగా మాట్లాడాలంటే ఆ భాషను వాడతాం. నిజంగా చెప్పాలంటే రకరకాల లౌకికపరమైనటువంటి ఆలోచనలు ఏ లలితా సహస్రనామం చేస్తున్నో, లక్ష్మీ అష్టోత్తరం చేస్తున్నా కూడా మనసులో నడుస్తూ ఉంటాయి. మనిషి మనసు చాలా చాలా భయంకరమైంది. అవన్నీ నడుస్తున్నప్పుడు ఆలోచనలతో, ఇప్పుడు అన్నం వండుతున్నప్పుడు ఎలాగైతే ఆలోచనలతో చేస్తూ ఉంటే ఆ ప్రభావం అన్నంలోకి వెళ్తుందని చెప్పాము, the same time ఇప్పుడు మీరు అడిగింది ఏంటంటే మనం చేసేటువంటి కుంకుమ పూజ ఏదైతే ఉందో అది ఈ వికార సహితంగా అమ్మవారి మీద పడితే మళ్ళీ ఆ కుంకుమనే మనం పెట్టుకుంటే మరి ఆ వికారాలు మళ్ళీ మనకి రావా అని అడుగుతున్నారు. మనం వేసేటువంటి కుంకుమ ఏదైతే ఉందో అది దేని మీద వేస్తున్నాం? స్వయంగా అమ్మవారి పాదాల దగ్గర వేస్తున్నాం. ఆ భావన కనుక మనసులో ఉంటే చేసేది అమ్మ పూజ కనుక పిల్ల తెలిసి తెలియకుండా వంట చేసో, తెలిసి తెలియకుండా అమ్మ దగ్గర నేర్చుకుంటూ టీ పెడుతూనో, కాస్త ఆ టీ పొడి ఎక్కువ, పంచదార తక్కువ, పాలు ఎక్కువ, నీళ్ళు ఎక్కువ ఇలా చేసి కాస్త పొంగించేసి చుట్టుపక్కల పాడేసేసినా కూడా నా కూతురు టీ పెట్టిందనో, నా కూతురు మొదటిసారి వంట చేసిందనో ప్రేమగా చే తాను స్వీకరించి తర్వాత ఆ పిల్ల చేసేటప్పుడు ఆ స్థితి రాకుండా, ఆ ఇబ్బంది పిల్ల పడకుండా ఇంకా బాగా ఎలా చేయాలో నేర్పించేది తల్లి. కనుక తల్లి అమ్మ పూజ చేస్తున్నాము అంటే నెమ్మది నెమ్మదిగా మీరు అన్నట్లుగా ఈ వికార దోషాలు ఏవైతే ఉన్నాయో అవి నెమ్మదిగా మనలోకి రాకుండాను ఆ తల్లే చేస్తుంది.
ఏ కుంకుమ అయితే తల్లి పాదాలని పట్టుకుని మందాక మళ్ళీ ప్రసాదంగా వచ్చిందో ఆ కుంకుమని నిరంతరం ధరించడం ద్వారా ఆ వికారాలు మనల్ని వదిలి వెళ్ళిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుంది. మనస్సు స్థితప్రజ్ఞత్వాన్ని పొందుతుంది. ఆహారాన్ని కూడా అందుకనే చెప్పారు, మన మానసికమైనటువంటి ప్రవృత్తిపరమైనటువంటి దోషాలన్నీ కూడా అన్నంలో కనుక ఉన్నట్లయితే అందుకనే ఆ అన్నాన్ని నిత్యము నివేదన చేసి మాత్రమే స్వీకరించాలి అన్నారు. నివేదన లాంటి వ్యవహారం కనుక ఇంట్లో గడవకుండా కనుక అటువంటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే దాని ద్వారా దోషం అనేటువంటి లోపల మొత్తం పంచకోశాలు కూడా అనుభవించేటువంటి అవకాశం ఉంటుంది. కనుక ఇవన్నీ కూడా ఎలాంటివి అంటే అంతర్గతమైనటువంటి శిక్షణకి కూర్చుకున్నటువంటి విషయాలు. కనుక మనం చేసేటువంటి పూజ అమ్మ పాదాలకి చేస్తున్నాం. అమ్మ పాదాన్ని తాకినటువంటి వికార వికార సహితమైనటువంటి అర్చన కూడా పాదం ముట్టుకోగానే అది దోషవర్జితం అవుతుంది. అటువంటి దాన్ని మనం స్వీకరించడం ద్వారా మనలో ఉన్నటువంటి దోషాలు కూడా, మానసిక శారీరకమైనటువంటి దోషాలు కూడా అమ్మే స్వీకరించి మనల్ని స్థితప్రజ్ఞుల్ని చేసేటువంటి అవకాశం మనకి ఇస్తుంది. కనుక ఎటువంటి శంక పెట్టుకోకండి. నాకు ఇలాంటి సమయంలో పూజ చేసేటువంటి సమయంలో మనసు స్థిరత్వాన్ని పొందట్లేదు అని మీరు తెలుసుకుని దాన్ని బహిర్గతంగా చెప్పుకోవడమే మొట్టమొదటి జ్ఞాన సంపదకి ఒక నిలువెత్తు తార్కాణం. కనుక ఈ నమ్మకంతో చేసుకోండి, ఎప్పటికైనా అమ్మవారి అనుగ్రహం మీ మీద సంపూర్ణంగా వర్షిస్తుందని చెప్పడానికి ఎటువంటి సంశయం నేనైతే పడట్లేదు.
ఓకేనమ్మా, లాస్ట్ కాలర్ లైన్లో ఉన్నారమ్మా. హలో హలో హలో,
హలో, నమస్తే అండి.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారండి?
నేను తనూజ, విజయవాడ అండి.
మీ ధర్మ సందేహం ఏంటో అమ్మగారికి తెలియచేయండి.
అమ్మగారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ, చెప్పండి.
అదే మా వారు చివరి అండి, నలుగురు, మాకు ముగ్గురు నలుగురు బావగారులు ఉన్నారు. మా మామగారు అత్తగారికి చనిపోయి పది ఏళ్ళు అయిందండి. ఆరోగ్యరీత్యా పెద్ద బావగారు పెట్టలేనప్పుడు మేము చివరిగా వేరే ఊర్లో ఉంటామండి. మీరు విడిగా పెట్టచ్చా, అలా కలిసే పెట్టాలా, ఏదో ఏదో దార పోయించుకోవాలి అని అది విడిగా చేసుకోవచ్చా?
ఎట్టి సందేహము లేదండి.
అది.
నలుగురు పిల్లలు ఉండగా ఆ నలుగురు పిల్లల ఇళ్లల్లో ఉన్నంతలో మిగతా తమ్ములు, ఆ తోడుకోడళ్ళు అందరూ కూడా ఒక మాట మీద ఉండి పెద్దవారు ఎవరైతే కర్మ చేసిన వారు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి ఒక సమూహంగా చక్కగా వాళ్ళు కన్నటువంటి పిల్లలకి వాళ్ళందరూ కూడా ఒక చోట చేరి చేస్తున్నారు అంటే తల్లిదండ్రులకి పితృదేవతలు కలిగేటువంటి ఆనందం చాలా బాగుంటుంది. చూసే వాళ్ళకు కూడా అది ఒక అదృష్టం. నలుగురు పిల్లలు నలుగురు కోడళ్ళు కలిసి చేస్తున్నారు అంటే అది వాళ్ళ కడుపు పండడమే కదా. మరణం తప్పించుకునేవాడు ఎవడు లేడు, కానీ మరణానంతరం కూడా తల్లిదండ్రుల్ని అంత ప్రేమగా చూసుకుంటూ నలుగురు ఒక చోట చేరి చేయడం అనేటువంటిది ఉన్నతమైనటువంటి విషయం. రెండవది, పెద్దవాళ్ళు అయిపోతూ పెద్దవాళ్ళు కనుక ఒకవేళ అశక్తులైనట్లయితే వాళ్ళు రాగలిగే పరిస్థితుల్లో లేకుండా మీరున్న చోట్ల మీరు పెట్టుకోగలిగేటువంటి పరిస్థితి ఉందా అంటే దానికోసం ఏం సంశయించక్కర్లేదు. ఎవరి ఇళ్లల్లో వాళ్ళు వీలైనంత వరకు అమ్మగారి తిథిని నాన్నగారి తిథిని చక్కగా చేసుకోవచ్చు, అందులో ఏమి ఇబ్బంది లేదు. లేదు వీలైతే మీకు ఓపికలు ఉన్నాయి కనుక, వెళ్ళే ఓపిక మీకు ఉంది కనుక ఒకరోజు ముందే చక్కగా మీ బావగారి ఇంటికి వెళ్ళండి. చక్కగా వాళ్ళని ఏ పనుల్లోకి రానివ్వకుండా చేసి మీరే అన్ని పనులు చక్క పెట్టుకుంటూ వారిని కేవలం కర్తగా కూర్చోపెట్టి పై పనులన్నీ మీరు చేసుకోండి. ఇలాంటి వాటి వల్ల కాస్త కష్టమైతే అనిపిస్తుందమ్మా, నేనేం కాదనట్లేదు. మీకు రానుపోను ఖర్చులు అవుతాయి, దాంతోపాటుగా శ్రమ, పైగా ఒకళ్ళింటికి వెళ్ళి చేయాలనేటప్పటికి ప్రతి వాళ్ళకి ఒక ఈగో లోపల ఉంటుంది, ఆ అహంకారం అనేటువంటిది కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటుంది. కానీ ఇలాంటివన్నీ వదిలేసి కనుక పితృకార్యాన్ని చేయగలిగితే అది నిజమైనటువంటి భాగ్యం. ఇంత మించి ఐశ్వర్యం మీకు ఎవ్వరు, ఇది లాటరీ టికెట్ బంపర్ ఆఫర్ కొట్టడం లాంటిది. కనుక పితృదేవతారాధనలో ఒకవేళ ఇలాంటి క్లైబ్యాలు వస్తే కనుక పెద్దన్నగారింటికి మన మనలో ఉన్నటువంటి ఇబ్బందుల్లో సబ్బందుల్లో అణుచుకుని వారింటికి వెళ్ళి వాళ్ళని కర్తగా కూర్చోపెట్టి మీరు పై పనులన్నీ చూసుకుంటూ వాళ్ళలో ఉన్నటువంటి అసక్తతను తీసేసేయండి. లేదండి చాలా కష్టం, మేము కూడా సెలవులు పెట్టుకోలేకపోతున్నాం అనుకుంటారా? ఎవరిళ్లలో వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు, మానని మాత్రం మానకండి.
మా ఈరోజు మా ధర్మ సందేహాలన్నిటికీ చక్కని వివరణనిస్తూ సమాధానాలు తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలమ్మా.
ధన్యాస్మి.
ఇదండి వాల్టి ధర్మనిధి కార్యక్రమం. తిరిగి రేపటి ధర్మనిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.